God of masses Narasimham Nandamuri Balakrishna Boyapati Srinu కాంబినేషన్లో వస్తున్న మూవీ అఖండ 2. ఈ సినిమా వచ్చే నెలలో రిలీజ్ కానుంది. తాజాగా శుక్రవారం ఈ యొక్క మూవీ నుంచి ఫస్ట్ సింగిల్ రిలీజ్ అయింది. తమన్ మ్యూజిక్ అందించిన ఈ యొక్క సాంగ్ గూస్ బంప్ తెప్పిస్తూ ఉంది. అఖండ 2 మూవీ నుంచి ది తాండవం అంటూ ఫస్ట్ సింగిల్ వచ్చేసింది. 4 నిమిషాలకు పైగా ఉన్న ఈ యొక్క లిరికల్ వీడియోలో బాలయ్య విశ్వరూపంతో అభిమానులకు పూనకం తెప్పిస్తూ ఉంది. ఇక ముంబైలోని జుహాలో మేకర్స్ ఈ యొక్క సాంగ్ను రిలీజ్ చేశారు. కళ్యాణ్ చక్రవర్తి ఈ యొక్క పాటకు లిరిక్స్ అందించగా తమన్ మ్యూజిక్ కంపోజ్ చేశారు. బాలీవుడ్ సింగర్ శంకర్ మహాదేవన్, కైలాష్ ఖేర్ ఈ యొక్క పాటను పాడడం విశేషం. శివుడి తాండవం గురించి పవర్ఫుల్ లిరిక్స్తో పాట సాగింది. ఇందులో అఘోర లుక్లో బాలయ్య నట విశ్వరూపం చూపించడానికి సిద్ధమవుతూ ఉన్నాడు. ఈ పాటలోని విజువల్స్ కూడా అద్భుతంగా ఉన్నాయి. మంచు పర్వతాల్లో షూటింగ్ చేశారు. 2021లో బాలకృష్ణ బోయపాటి శ్రీను కాంబినేషన్లో వచ్చిన అఖండ సినిమాకు ఇది సీక్వెల్గా వస్తూ ఉంది. సరిగ్గా 4 ఏళ్లకు ఈ యొక్క సీక్వెల్ రిలీజ్ కావడం విశేషం. ఇక ఈ యొక్క సినిమాలో సంయుక్త మోహన్ హీరోయిన్గా నటిస్తూ ఉండగా ఈ యొక్క మూవీకి తమన్ సంగీతాన్ని సమకూరుస్తూ ఉన్నారు. ఇక 40 రీల్స్ బ్యానర్పై రామ్ అచ్చట, గోపిచంద్ అచ్చట 200 కోట్ల రూపాయల భారీ బడ్జెట్తో ఈ యొక్క చిత్రాన్ని తెరకెక్కిస్తూ ఉన్నారు. డిసెంబర్ 5న ఈ యొక్క మూవీ థియేటర్లో రిలీజ్ కానుంది. ఈ ఏడాది ఆగస్టులోనే మూవీ షూటింగ్ పూర్తయింది. అప్పటి నుంచి పోస్ట్ ప్రొడక్షన్ పనులు జరుగుతూ ఉన్నాయి. అఖండ సూపర్ హిట్ అయిన నేపథ్యంలోనే ఈ యొక్క సీక్వెల్పై భారీ అంచనాలే ఉన్నాయి. ఇక ఈ యొక్క ఫస్ట్ సాంగ్ తాండవంతో మూవీ టీం మెల్లగా ప్రమోషన్లపై దృష్టి సారించింది. బాలకృష్ణ బోయపాటి శ్రీను కాంబినేషన్లో మరో బ్లాక్ బస్టర్ ఖాయమని అభిమానులు అంచనాలతో ఉన్నారు. మొత్తంగా మాత్రం తాజాగా విడుదలైన ఈ యొక్క సాంగ్ మాత్రం ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉందనే చెప్పాలి. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క సాంగ్ను నందమూరి బాలకృష్ణ అభిమానులు ప్రత్యేకంగా వారు థియేటర్లో వేసుకుని వీక్షిస్తున్న కొన్ని ఫోటోలు, వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అయితే akhanda2thaandavam first సింగిల్ను బాలయ్య అభిమానులు వారు ప్రత్యేకంగా థియేటర్లో వేసుకొని వీక్షిస్తున్న యొక్క ఫోటోలు, వీడియోలు మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇక ఫస్ట్ సింగిల్కే ఈ రేంజ్లో రెస్పాన్స్ ఉంటే రేపు విడుదలయ్యే సినిమాపై ఎలాంటి రెస్పాన్స్ క్రియేట్ చేస్తారా అని ఇప్పటి నుండే కామెంట్లు కూడా వ్యక్తమవుతూ ఉన్నాయి.